ఏదైతే పర్యావరణాన్ని మనం బాగు చేసుకున్న బాధ్యత ప్రతి ఒక్క మనిషిలో ఉంటుంది కాబట్టి, అలాగైతే మనకి హిందువుల పండుగ అయినటువంటి మొదటి పండుగ వినాయక చవితి. మనకి సెప్టెంబర్ ఏడు నుంచి ఈ యాత్ర అనేది ఈ వారోత్సవాలు మనకి వినాయక చవితి స్టార్ట్ అవుతుంది కాబట్టి, మరి వినాయక మండపాలు పెట్టేటువంటి వారందరికీ కూడా నేను ఒకటి మనవి చేస్తున్నాను. మనం పండుగని మన అంటే శాస్త్రపరంగా మనం జరుపుకోవాలని చెప్పి మన పూర్వీకులు అందరూ చెప్తూ ఉన్నారు. మరి ఏ విధంగా జరుపుకోవాలంటే, మనం ఇప్పుడు వినాయక మండలి పెద్ద పెద్ద వినాయకులు మనం పెడుతున్నాం, పిఓసి ప్లాస్టర్ ఆఫ్ పారిస్. ఇప్పుడు ఈ వినాయక పెట్టడం వల్ల ఏంటంటే అవి మళ్ళీ నదుల్లోని సముద్ర గర్భాల్లో చెరువుల్లో కలడం, చెరువు వాటర్ పొల్యూషన్ అనేది మనకు జరుగుతుంది. కాబట్టి వాటిని పెట్టేవాళ్ళు మట్టి వినాయకుల్ని పూజించాలని చెప్పి ఈరోజు మనం ఇక్కడ గరివిడి దగ్గర మనం ఉన్నాం. గరివిడి వాళ్ళు వీళ్ళు కలకత్తా నుంచి వచ్చి ఇక్కడ ప్రత్యేకంగా ఈ మట్టి వినాయకులు అనేది తయారు చేస్తున్నారు. అయితే వీళ్ళకి ప్రోత్సాహం అనేది మనం అందించాలి. ఇక్కడ మట్టి వినాయకులు చాలా తయారు చేయడం వల్ల ఏంటంటే మరి మండపం పెట్టేటువంటి యువతరం వాళ్ళందరూ కూడా ఇక్కడ దృష్టి పెట్టి ఇక్కడ వినాయకులన్నీ కూడా ఉన్నాయి చాలా, సుమారు ఒక పదిహేను వినాయకుల వరకు వీళ్ళు మట్టి వినాయక శాస్త్రంగా మట్టి వినాయకులు అవన్నీ చేసి పెడుతున్నారు. సుమారు వీళ్ళు ఒక పది పది సంవత్సరాల నుంచి మన ప్రాంతం ఇక్కడికి వచ్చి దేవి దేవి నవరాత్రులు, దేవి బొమ్మలు అయితేనేమండి, అలాగే మట్టి వినాయకులు కూడా వీళ్ళు తయారు చేస్తున్నారు. కాబట్టి వీళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. మన మన తాగునీటి వనరులు అందించేటువంటి మన మనకి నదుల నుంచి మనకు వాటర్ వస్తుంది. అటువంటి నదులు మనం కాపాడుకునే బాధ్యత ఎంతైనా ఉంది. అలాగే పర్యావరణ వినాశనం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మానవుడు ఆలోచించాలి. టెక్నాలజీ ముసుగులో మనుషులు ఉన్నారు. ఆ టెక్నాలజీ మనం నాశనం చేసే పరిస్థితి మనం చేజారిపోయాం. పర్యావరణాన్ని, ప్రకృతిని మనం కాపాడుకోవట్లేదు. ఈ కాపాడుకోవడం ఏంటంటే ఇప్పుడు కూడా ఈ టెంపరేచర్ ఆగస్టులో కూడా ఈ పొల్యూషన్ ఎక్కువైపోవడం, ఈ వీటి వాతావరణం అనేది కూడా మనకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటాలి.
మన నీటి వనరులు కాపాడుకోవాలి, అలాగే ప్లాస్టిక్ నివారించాలి. ఇది ఎప్పుడైతే మన ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తారో బాధ్యతగా, నాకెందుకులే కాదు నేనేం చేశాను సమాజానికి అనేది బాధ్యత ఉంటే ఏదైనా మనం చేయగలం అని చెప్పి ఈరోజు మీకు నేను చెప్తున్నాను. దయచేసి ఈ ఒక వినాయకుల్ని వినాయకులు మట్టి వినాయకుల్ని పూజించండి, మట్టి వినాయకుల్ని మండపాలు నిర్మించాలని చెప్పి ఈ విధంగా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. జై హింద్. ప్రకృతిని నాశనం చేయకుండా ఉండడానికి మనం ప్రతి ఒక్కరు కూడా నడుము బిగించాలని చెప్పి ఈరోజు మేము ప్రత్యేకించి కోరుతున్నాం. స్థానిక ఎంపీటీసీ స్థానిక ఎంపీటీసీ గారు సూరిబాబు గారా? ప్రెసెంట్ ప్రెసెంట్ ఎంపీటీసీ మనకి వీళ్ళకి అంటే వీళ్ళకి భాష అనేది చాలా ఇబ్బంది. ఇక్కడ మన తెలుగు లాంగ్వేజ్, వాళ్ళు హిందీ మాట్లాడతారు కాబట్టి మరి ఇక్కడ ఉన్న స్థానిక ఎడ్ల సూరిబాబు గారు వారికి అన్ని విధాలు సహకరించి వారి యొక్క వ్యాపార అభివృద్ధిని ఆయన తోడ్పాటు చేస్తున్నారు. నిజంగా వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
Okay.
Okay.